ఏళ్ల క్రితం ఈ జమ్మిగుంట ప్రాంతానికి రావటం, నాడు జరిగినటువంటి అయ్యప్ప స్వామి దేవస్థానం ప్రతిష్టలో పాల్గొనటం, నాటికి నేటికి నేడు ఇక్కడ గ్రామస్తులందరూ కలిసి పట్నంలో చక్కగా సంతోషిమాత దేవాలయాన్ని పన్నెండేళ్ల క్రితం నిర్మించి పుష్కరోత్సవం అనగా కుంభాభిషేకం నిర్వహిస్తున్నటువంటి శుభతరుణంలో అందరి యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడికి రావటం జరిగింది. నాడు చూసినటువంటి ఆ భక్తి ప్రపత్తి మన యొక్క వైదికమైనటువంటి ధార్మిక సంస్కృతికి ప్రతిబింబించేటువంటి ఆ వాతావరణం అలాగే ఇక్కడ కనిపిస్తున్నది. ముఖ్యంగా పురాణ ఎక్కడ పురాణం తీసినా ప్రధానంగా కొన్ని ఉపాఖ్యానాల్లో వైశ్యుల యొక్క ఆ ప్రశంస లేకుండా ఉండదు. దేవి భాగవతం, దేవి మహాత్మ్యం ఇలాంటి విశేషమైనటువంటి వాటిలో కూడా ఆ సమాధి అనేటువంటి వైశ్యునికి పరదేవత అనుగ్రహించినట్లు ఉన్నది. అట్లాంటి ఇక్కడ ఉన్నటువంటి ధార్మిక జాగృతి ఒకప్పుడు జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారి చేత భూమి పూజ గావించి ఒక ఆధ్యాత్మిక కేంద్ర బిందువుగా ఉన్నటువంటి గీతా మందిరం, ఇంకా అనేకమైనటువంటి ధార్మిక సాంస్కృతిక సమూహంతో ఈ జమ్మిగుంట చాలా ప్రశంసనీయంగా, ఆదరణీయంగా, భక్తజన సందోహంతో ఆనందంగా ఉన్నది. నిన్నటి కోలాహలంగా జరిగినటువంటి ఆ యొక్క శోభాయాత్ర కానీ, నేడు జరిగే కుంభాభిషేకం కానీ చాలా భక్తులందరికీ కూడా మంచి శ్రేయస్సుని కలిగింపజేస్తుంది.
సద్గురు మహారాజ్కి.